నువ్వు ఎట్లా
అమ్మా, అంత పెద్ద ప్యాకెట్ తెచ్చి మళ్ళీ నా ప్రీని పెట్టి మళ్ళీ వాళ్ళనే అడుక్కుంటున్నావా?
మరేం చేయను ఇక, నాకు లేదు పాలల్లా.
ఉమ్.
నేను రెండు ఇత్తులు తింటా, ఎక్కువ తింటున్నా నేనని నా మనవరాళ్ళు అడుక్కుంటున్నా. మా చూడు రా ఆమె ఎట్లా ఇట్లా. అమ్మో పెట్టకున్నా అమ్మ నా మీద కోపం చేస్తాను జర.
ముందే అమ్మో కోపం వస్తుంది. ఎందుకు అంత కోపం వస్తుంది మా అమ్మ మీద?
అమ్మో అమ్మో అమ్మ తంతదంట కాలెత్తి అగో అట్లా తంతదని చూపిస్తుంది. పోలీస్ అయితే ఇదే పాట కొంచెం కాలు లేవడుతుంది, ఏళ్ళు లేవడుతుంది, గుడ్లు ఇట్లా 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 మిరకాయిస్తుంది టమాటాలు కాని బొమ్మలు.
నువ్వు పెట్టకుంటే పెట్టకపోయినావు కానీ ఎందుకంత కోపం నీకు చెప్పు.
అమ్మో అమ్మో బూట్ కాలుతుంది అంటది. అమ్మో అమ్మో ఇది పోలీస్ అవుతుంది.
అమ్మా,
పోలీసుల పోలీసు సీఎం అవుతుంది, సీఎం సీఎం అవుతుంది, సీఎం
రాష్ట్రాన్ని పరిపాలిస్తుందా?
సిఐ సిఐ.